హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ సగ్గుబియ్యంతో గుంత పొంగనాలు. బయట దొరికే గుంత పొంగనాలకి చాలా డిమాండ్ ఉంది కదండి, దానికే కొద్దిగా హెల్దీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా పిల్లలకి హెల్దీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక కప్పు ఇడ్లీ పిండిని వేసుకోండి. మీకు ఇడ్లీ పిండి అవైలబుల్గా లేకపోతే దోశ పిండిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరిపిండిని వేసుకోండి. మళ్ళీ ఇందులోనే సన్నగా తరిగిన క్యారెట్ను, సన్నగా తరిగిన ఉల్లిపాయలను, చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న అల్లం, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి మళ్ళీ అందులో కొద్దిగా పెరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ ఆల్రెడీ పిండిలో ఉంటుంది కాబట్టి చెక్ చేసుకుని వేసుకోండి. ఇంతకుముందు రాగిపిండి పొంగనాలు చేసినప్పుడు చెప్పాను కదండి, నేను సోడాకు బదులుగా ఇలా వేడి నీళ్ళలో కొద్దిగా పంచదారను వేసుకుని యూజ్ చేస్తానని. ఇలా వేడి నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. రాగిపిండితో చేసిన పొంగనాలు కూడా చాలా గుల్లగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఆ వీడియో చూడకపోతే ఒకసారి నా ఛానల్లో పెట్టాను చూడండి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి గంట నుంచి రెండు గంటల వరకు నాననివ్వాలండి. ఇలా ఒక గంట నానిన తర్వాత ఈ పిండిలో ముందుగా శుభ్రం చేసి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని సగం పిండిలో వేయండి. మిగతా సగాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇలా ఈ గుంతల మామూలు తీసుకుని పొయ్యి మీద పెట్టుకోండి. ఇప్పుడు ఈ గుంతల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్కి బదులుగా నెయ్యిని వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత మిగిలిన సగ్గుబియ్యాన్ని కొద్ది కొద్దిగా గుంతల్లో వేసుకోండి. ఇది పెనం బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోండి. ముందుగానే వేసేస్తే పొంగనాలు అంటుకుపోతాయి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసి ఆ పిండిని గుంతల్లో కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండిని బాగా మిక్స్ చేయడం వల్ల ఈ పొంగనాలు మరింత గుల్లగా వస్తాయండి. ఇలా మొత్తం వేసిన తర్వాత మిగిలిన సగ్గుబియ్యాన్ని పైన కూడా వేయండి. ఇప్పుడు మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా చుట్టూ కొద్దిగా ఎరుపు రంగు వస్తుందండి. అప్పుడు ఈ పొంగనాన్ని టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసిన ఈ పొంగనాలను మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత ఇవి తీసేసుకుందాం.
అంతేనండి, మన సగ్గుబియ్యం గుంత పొంగనాలు తయారైపోయాయి. వీటిని కొబ్బరి పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని ఉదయం టిఫిన్లా కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ చేసుకుని బాగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.